నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది నేను మీతో మాట్లాడి. వేదా టైలర్స్ వీడియో చూసి కామెంట్స్ రాశారు, మీ అందరికీ చాలా చాలా thanks అండి. వేదా టైలర్స్ ప్రవీణ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అసలు మీ కామెంట్స్ అన్నీ చదివి. నిజంగా నా లుక్కే మారిపోయింది పద్మ ఆంటీ, చాలా బాగుంది అని రాశారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. నేను ఈరోజు మొక్కలకి micro nutrients spray చేస్తున్నాను. ఇప్పుడు పూత పింద దశలో micro nutrients spray చేస్తే మనకి మంచిగా ఉంటాయి, మొక్కలు బాగుంటాయి. ఇదిగోండి, నేను ఇది 8 సంవత్సరాల కిందట, 8-9 సంవత్సరాలు అవుతుంది, చీరాల్లో కొన్నాను హ్యాండ్ స్ప్రేయర్. ఒకళ్ళ కామెంట్స్ రాశారు, ఈ హ్యాండ్ స్ప్రేయర్ చూపించి నా చేతులు నొప్పి వచ్చినాయి అమ్మ కొట్టలేక కొట్టలేక అని. ఏమండి, నేను ఏ వీడియో ప్రమోషన్ చేయనని మీకు తెలుసు. మీకు నచ్చితే తీసుకోండి. 700 రూపాయలకి నేను అప్పుడు తీసుకున్నా. నాకు నా మొక్కలకైతే చాలా బాగా ఉపయోగపడింది. ఎందుకంటే తక్కువలో కొంచెం మొక్కలు ఉన్న వాళ్ళకి ఈ స్ప్రేయర్ బాగానే ఉంటుంది. మీకు అలా చేతులు నొప్పులు వచ్చినాయి, మీకు నీళ్లు రాలేదు అన్నప్పుడు టెక్నిక్ ఏంటంటే ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇట్లా ఊడదీసేసి ఏం చేయాలంటే దీంట్లో హోల్ నీళ్లు పోయాలి అంతే. మీకు చూపిస్తాను, నేను పోసినాక చూపిస్తాను. ప్రస్తుతానికి నేను micro nutrients కలిపేస్తా. ఇప్పుడు ఈరోజు లక్ష్మి పోషక్, ఇది సంజయ్ మేడం వాళ్ళది, మీ అందరికీ తెలుసు. మన ఇంటికి వచ్చి మేడం వాళ్ళు మనకి చెప్పారు కంపల్సరీ ఈ లక్ష్మి లీటర్కి 1 ml. ఇది ఒక, నేను ఇది 12 లీటర్లు ఉంటే 3 స్పూన్లు వేసేస్తా అంతే. అక్కడ ఉంది స్పూన్ చూపిస్తాను, ఆ స్పూన్ వేస్తా. ఇదిగోండి ఈ స్పూన్, ఇదే 3 స్పూన్లు వేస్తా. కొంచెం ఎక్కువైనా నష్టమైతే ఏమి ఉండదు. micro nutrients ఇది 3 వేస్తున్నాను. 15 రోజులకు ఒకసారి నేను కలుపుతానండి. సంజయ్ మేడం గారి వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో. లక్ష్మి ప్లాంట్ టానిక్ ఇది, ఇది 5 ml అండి. 2 మూతలు వేస్తాను నేను ఈ మూత. ఇదిగోండి, చాలా రోజులు వస్తాయి. శీతాకాలం నేను 3 రోజులు అయిందండి మొక్కలకి నీళ్ళు ఇచ్చి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా మనం బొరువు కట్టేసేయండి. కట్టేసి ఇట్లా ఫస్ట్ నీళ్ళు నింపేసుకోండి. నీళ్ళు నింపేసుకుని మనం ఇది పెట్టేసామంటే, లేకపోతే మీరు కొనగలమంటే కాస్ట్లీ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే 2-3 సార్లు ఇట్లా అనుకోవాలి, అనుకుంటే వచ్చేస్తాయి. అలా గట్టిగా ఉందంటే కొబ్బరి నూనె వేసుకోండి. నాకు భలే నవ్వు వచ్చింది ఆమె కామెంట్ రాస్తే, మహాతల్లి అంటని. రైతులు ఎంత కష్టపడితేనో మనకి కూరగాయలు పళ్ళు అన్నీ వస్తున్నాయి, వాళ్ళు ఏమనుకోవాలి. గ్రీన్ కలర్ది కట్ అయిపోయింది పైపు, అందుకని నా దగ్గర ఇంకో ఆరెంజ్ ఉంది, అది తీసుకొచ్చుకున్నానండి. ఇదిగోండి దగ్గర చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీకు టైట్గా అనిపించింది అనుకోండి, కొబ్బరి నూనె వేసుకోండి అంతే. ఇప్పుడు అంతా పూత మీద ఉంది కదా, కంపల్సరీ ఈ కాయలకి అన్నిటికీ మైక్రో న్యూట్రియంట్స్ గులాబీ మొక్కలకి అన్నిటికీ ఇవ్వాలి. చాలా ఈజీ అండి, ఇదేం పెద్ద కష్టంగా ఏమి ఉండదు. చూసారుగా, ఇది ఈజీ. ఇట్లా అంటాం, ఇట్లా దీనికే చైనొప్పి వచ్చేసింది అంటున్నారు. చైనొప్పి అంటే ఎందుకు వస్తుందంటే చెప్పే కదా మీకు, ఈ పైపులో నీళ్లు పోసుకోవాలి మీకు నీళ్ళు రాకపోతే. ఇదిగోండి చూడండి అసలు ఎంత ఈజీగానే వస్తుందో. మీకు చూపించాలని నేను ఇవాళ హ్యాండ్ స్ప్రేయర్తో మొత్తం స్ప్రే చేసుకుంటూ వస్తా. micro nutrients చాలా బాగుంటుంది, కంపల్సరీ మీరు micro nutrients spray చేసుకోవాలి. ఇదిగోండి మిరాకిల్ ఫ్రూట్. చెట్లకి శీతాకాలం ఎండాకాలం దుమ్ము కూడా ఉంటుంది, ఆ దుమ్ము కూడా పోవాలి. ఇదిగోండి ఆకుకూరలకు కూడా స్ప్రే చేస్తున్నా. ఇదిగోండి వంగ మొక్కలు, కాఫీ, ఇట్లా కింద నుంచి చూసారా. నాకు 12 అయింది ఇప్పటికి, 12 అయినా ఇంతవరకు ఎండ రాల, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మామిడి చెట్టు మీదకి. చాలా ఈజీ అండి. నాకంటే ఎక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను రకరకాల స్ప్రేయర్లు కొన్నా. ఈ జాంకాయ చెట్టు ఉందండి, జాంకాయ ఎంత తీగ ఉందనండి. ఇదిగోండి ఇట్లా వెళ్తున్నాను. ఈ నిమ్మ మొక్కలు ఇదిగోండి, ఈ నిమ్మకాయలు చూడండి. ఇదిగోండి ఆకుకూరలు చూడండి, అటు పాలకూర చూడండి. ఇదిగోండి పాలకూర, ఇదిగోండి చుక్కకూర.
రామాఫలం, నారింజ ఇక్కడ ఇవి ఉన్నాయండి. బత్తాయి వరిగేటెడ్ చాలా ఈజీగా వస్తుంది చూడండి. అదిగోండి ఎంత స్ప్రే వస్తుందో. ఇదేం చేతులు నొప్పులు పుట్టవు. గ్రోత్ రావట్లేదు, గ్రోత్ రావట్లేదు అంటే కంపల్సరీ ఈ మైక్రో న్యూట్రియంట్స్ అన్ని పోషకాలు కొంచెం ఇవ్వండి, ఇస్తేనే మీకు వస్తాయి. చెట్టు బాగా తడిసేటట్టు స్ప్రే చేయండి. ఇట్లా మొత్తం తడిసేటట్టు స్ప్రే చేసేయండి. ఇదిగోండి దానిమ్మకు కూడా కొట్టేస్తాను. పూత మీద ఉంది కదా నేరేడు, నేరేడుకి కూడా స్ప్రే చేస్తున్నా. కాండాలకి, యాపిల్కి అన్నిటికీ కొట్టాలి. ఇదిగోండి ఇదేమో నేను పురుగులకి నేను కలిపి పెట్టేసుకుంటా ఈ can. Apple size పెరుగుతుంది, హార్డ్ ఫ్రూట్లు పెరుగుతున్నాయి. ఈ పెరిగే దశలో కంపల్సరీ micro nutrients అందించాలి. స్ప్రే చేయొచ్చు, మొక్క మొదట్లో కూడా పొయ్యొచ్చు. చెట్టు అంతా తడిసేటట్టు కొట్టండి. మీకు లేట్ అవుతుందేమోనని నేను కొంచెం గబగబా తొత్తడం చేస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు చెట్టు అంతా తడిసింది. ఒక్కసారి అడుగు నుంచి కూడా కొట్టండి. ఇదిగోండి ఈ ఇట్లా కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇప్పుడు పూత దశలో ఉంది టమాటా. ఇట్లా స్లోగా అంటమే. చూడండి బకెట్ సగం కొట్టేశాను. చెయ్యేమి నొప్పి అనిపించదండి. కొంచెం ఇట్లా ఇక్కడ టైట్ ఉందనుకోండి, ఇక్కడ కొబ్బరి నూనె వేసుకోవచ్చు, అప్పుడు లూజ్ అయిపోతుంది మనకి. నా దగ్గర ఎప్పుడు రెండు రెండు స్పేర్లు పెట్టుకుంటా ఏ వస్తువైనా. ఇదిగోండి ఇదిగోండి చిక్కుడుకాయలు చూడండి రెడీ అవుతున్నాయి, బీన్స్ రెడీ అవుతున్నాయి. ఇదిగోండి వీటికి కూడా కొడితే చక్కగా పెరుగుతాయి బీర్లు. దొండ ఒకసారి ఇటు కొట్టేస్తా. పాలకూర బీన్స్ కూడా బాగా కాస్తున్నాయి. ఇదిగోండి ఆ జామ చెట్టు పూజ చూడండి ఎంత బాగా పూసింది, ఎన్ని పిందెలు ఉన్నాయో. చామంతులు చూడండి, చామంతులు ఎట్లా పోస్తున్నాయో. ఈ చెట్టుకు micro nutrients అవసరం. ఇది 700 రూపాయలకి కొన్నానండి. 2 గ్రీన్ దోమ ఎండకి ఎండిపోయి పగిలిపోయింది. ఇది కొత్తది తీసుకొచ్చా. ఇదిగోండి దానిమ్మకాయ చూడండి ఎంత బాగుందో. దానిమ్మకాయ అసలు భలే ఉంది, సైజు భలే వస్తుంది అది. ఇక మంచిగా పెరుగుద్ది. ఇదిగోండి ఈ పచ్చిమిరప చెట్టు ఉంది కదా, దీనికి micro nutrients తగ్గింది. ఇప్పుడు స్ప్రే చేస్తాను చూద్దరు కానీ మీకు ఎట్లా చిగురు వస్తుందో మళ్ళీ. ఇదిగోండి చామంతి చూడండి ఎంత బాగుందో, అసలు భలే పూసింది, చాలా అందంగా ఉన్నాయి తెల్ల చామంతి. ఇది ఎంత అందంగా ఉన్నాయండి. ఇదిగోండి కరేపాకు కూడా, కరేపాకు కూడా చెట్టు అంత తడిసేటట్టు. ఇదిగోండి ఆ స్టార్ ఫ్రూట్ కూడా కొట్టేసి వస్తా.
ఇప్పుడు ఎండ వస్తుందండి, 12:30 అయ్యి ఉంటుంది. కొంచెం కొంచెం కొట్టుకుంటామే. ఇదిగోండి కొత్తిమీర చూపిస్తున్నారండి. టామీ గడు చూడండి ఎట్ట పడుకుందో. మీకు టామీది ఒకటి చూపించాలండి, మీ సలహా కావాలి టామీ గడికి. టామీ లెగవా? చూసారా కొత్తిమీర ఎట్ట ఉందో మన దగ్గర, చాలా బాగుంది. లైట్గా ఇంతే. ఇదిగోండి పచ్చిమిర్చి అండి ఇది. ఏం చేస్తున్నానంటే నేను మామిడి చెట్టు ఇప్పుడు పూత పింద మీద ఉంది కదా మన మామిడి చెట్టు, పెద్ద మామిడి, ఇలా మొక్క మొదట్లో పోసేస్తున్నా ఇట్లా. ఇదిగోండి మీకు చూపిస్తాను. ఇట్లా చెట్టు చుట్టూతా కంపల్సరీ పూత పింద దశలో micro nutrients అందించాలి. ఈ సంవత్సరం మనం ఈ మామిడి చెట్టులో మనకి కిచెన్ వేస్ట్ ఇదే పెట్టాం కదా, అదే సరిపోయింది బలం. మొక్కలకు నీళ్ళు ఇచ్చే దగ్గరికి వెళ్దాం రండి. ఇదిగోండి ఇట్లా కలిపేసి పెట్టేసుకున్నప్పుడు వెళ్ళి మొక్కలు అన్నిటికీ శీతాకాలం మధ్యాహ్నం పొట్టిస్తా, కొంచెం ఎండ వచ్చినాక. మనకి ఎలా చలి ఉంటుందో మొక్కలకు కూడా అలాగే చలి ఉంటుంది. ఇదిగోండి మీకు చూపించాను కదా, ఇది మూట కూరగాయలు వేస్ట్ అన్నీ కలిపేసి మరలా 3 రోజుల తర్వాత డ్రమ్ కడిగేసుకుంటాను, వాళ్ళు ఇచ్చేస్తాను అన్నిటికీ. మీకు టామీని చూపిస్తాను. టామీకి వచ్చిన సమస్యకి ఏం వాడాలో కొంచెం సలహా చెప్పండి నాకు.
టామీ ఇట్రా ఇట్రా లేగు, దా దా. ఇదిగోండి టామీకి ఉండు టామీ, ఇక్కడ గెడ్డలాగా వచ్చిందండి. ఇదిగో కనపడుతుందండి గెడ్డ ఇట్లా. నేను కూడా డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను మళ్ళీ, మీకు తెలిస్తే చెప్పండి. మొక్కలకి స్ప్రే చేశాను కదా, చూసారా ఎంత ఎక్సర్సైజు, స్వెట్టింగ్ వస్తుంది. మీ అందరికీ మరొకసారి thanks చెప్తున్నా. మహారాణి బ్లౌజ్ చూసి చాలా బాగుందని ఎన్ని కామెంట్స్ ఎన్ని లైక్స్ వచ్చినాయో ఆ వీడియోకి, నాకు చాలా హ్యాపీగా ఉంది. వేద ప్రవీణ్ వచ్చాడు కదా, వీడియో తీస్తే ఎంత కష్టం అంటే మీ ఇంట్లో నువ్వు చాలా కష్టపడుతున్నావు, అసలు ఈ సౌండ్లు ఏంటి అన్నాడండి. నిజంగా ట్రాఫిక్ పెరిగిపోయింది. వీడియోలు తీయాలని మంచిగా పైకి వెళ్తాను, అన్నీ మర్చిపోతున్నాను నేను. మీకు వీడియోలు పెట్టలేదు, కొంచెం బిజీగా ఉండి. మీరు చెప్పినట్టు మహారాణి బ్లౌజ్కి కొంచెం డీప్ నెక్ కట్ చేసి నాకు పంపిస్తానని చెప్పాడు. వెళ్ళిపోతుంది, అన్నం పెట్టాలి దానికి, వెళ్ళిపోయి దాని ప్లేస్లో కూర్చుంటుంది. చూశారుగా ఎంత ఈజీగానో మైక్రోన్యూట్రియంట్ స్ప్రే చేసేసాను. మీ సలహాలు మట్టికి తప్పకుండా రాయండి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.